ధనుర్మాస వ్రతం సందర్భంగా ఆండాళ్ తల్లి thiruppavai వ్రతాన్ని ఆచరించింది. రంగనాథస్వామిని భర్తగా పొందడానికి ఈ వ్రతాన్ని చేసింది. ఈరోజు మనం 7వ పాశురాన్ని పాడుకుందాం. కీష్ కీషన్నెంగుం అన ఇచ్చాత్తన్ కలందు పేశిన పేచ్చిరవం కేట్టిలయో పేయప్పెణ్ణే కాశుం పిరప్పుం కలగల కైపేర్తు వాషనరుంగుడాయిచ్చియార్ మత్తినాల్ ఓషై పడైత్త తైరవం కేట్టిలయో నాయక పెణ్పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడవం నీ కేట్టే కిడత్తియో తేషముడయాయి తిరవే లోరెంబావాయ్. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి పాసురం పాట. ఇక్కడ ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే తిరుప్పావులో ప్రకృతి సంబంధమైనటువంటి వర్ణన. ఇది ఒక ప్రకృతి కావ్యమే. ప్రకృతి ప్రేమికులందరూ కూడా తిరుప్పావును పాడుకోవచ్చు. ఇవి పాటలే. ఇంకా రాగయుక్తంగా కూడా తమిళ దేశంలో రాగయుక్తంగా పాడుతూ ఉంటారు. ఇక్కడ ఈ పాశురంలో భరద్వాజ పక్షులు తెల్లవారుజామునే లేచి మాట్లాడుకుంటున్నవి. మరి ఏవమ్మా ఓ గోపిక, ఇంకా పడుకొని ఉన్నావు, ఆ మాట వినపడడం లేదా? తర్వాత తెల్లవారింది. గోపికలు ఆవులు ఇచ్చినటువంటి పాలను పెద్ద పెద్ద కుండలలో పెరుగుపెట్టి పెరుగ్గా చేసి తోడుపెట్టి పెరుగ్గా అయిన తర్వాత కవ్వంతో చిలుకుతూ ఉన్నారు. ఆ చిలుకుతూ ఉంటే వాళ్ళు రేపల్లెలో నందగోపునితో సహా నందుడు కృష్ణ పరమాత్మ యొక్క తండ్రి గారు. ఆ గోకులాన్ని సంరక్షించేది నందుడే. సంపన్నమైనటువంటిది ఆ గోకులం. అందరూ సంపన్నులే. చక్కగా వాళ్ళు ఆభరణాలు ధరించారు, చక్కగా నడుముకు వస్త్రాన్ని ధరించారు. పాలు పెరుగు చిలికేటప్పుడు వస్త్రం గట్టిగా కట్టుకోవాలి.
ఆ కవ్వాన్ని పెట్టి చిలుకుతూ ఉన్నారట. చిలుకుతూ ఉంటే ఈ మంగళసూత్రం అటు ఇటు చప్పుడు చేస్తూ కదులుతూ ఉన్నది. కవ్వం కదులుతూ ఉన్నది, పెరుగు కూడా ధ్వని చేస్తూ ఉన్నది. ఇది వినపడడం లేదా అని అనుకుంటూ కృష్ణుడు అవతరించాడు కదా, మరి ఇంకా పడుకుని ఉన్నవా, మరి ఆయన తేజస్సు నీకు కనపడడం లేదా అని ఈ పాసురంలో అమ్మవారు చెప్తూ ఉన్నది. అంటే ఇక్కడ మరి ఏమిటండి ఈ పాలేమిటి, పెరుగేమిటి, కవ్వ ఏమిటి, ఈ ధ్వని ఏమిటి, మంగళసూత్రం ఏమిటి, ఆశ్చర్యం ఉన్నది. పాలు పితుకుతున్నారు, గోవులను కాస్తున్నారు, పెరుగు చేస్తున్నారు కవ్వంతో. ఇవన్నీ ఏమిటి అంటే గోవులు వేదాలు, వాక్కులు వేదాలు, క్షీరములు పాలు. గోవులేమో వాక్కులు వేదాలు, క్షీరములు పాలు. భగవంతుని యొక్క స్వరూపం, గుణాలు, ఆయన యొక్క విభూతిని తెలిపేవి ఈ పాలట. మరి వాటిని భగవంతుని యొక్క గుణాలను తెలిపేవే పాలు, పెరుగు. ఈ పెరుగును చిలకాలి. ఎట్లా అంటే గురువు ముఖంగా తెలుసుకొని చిలికితే అది మనస్సులో నాటుకుంటుంది. మరి దేంతో చిలకాలి? పెరుగును జ్ఞానం అనేటువంటి కవ్వంతో చిలకాలి. చిలికితే మన మనస్సే వెన్న. ఈ వెన్నను భగవంతునికి అర్పించాలి. ఇంత అర్థం ఉన్నది ఇందులో. అంటే కవ్వాన్ని జ్ఞానం అనేటువంటి కవ్వంతో చిలికితే, పెరుగును జ్ఞానం అనే కవ్వంతో చిలికితే అది వెన్నగా మారితే ఆ వెన్న భగవంతునికి అర్పించవచ్చు. ఈ విధంగా ఈ పాశురంలో చెప్పబడ్డది. భరద్వాజ మహర్షి 100 సంవత్సరాలు వేదాధ్యయనం చేసిన తరువాత నాకు వేదాలన్నీ వచ్చినాయి, వచ్చు అనుకున్నాడట. అనుకొని బ్రహ్మగారి దగ్గరికి వెళితే నేను వేదాలు నేర్చుకున్నాను. సరే రమ్మని తీసుకొని వచ్చి, ఇంకా ఉన్నది చూడు సముద్రం దగ్గర ఇంత ఉన్నది, వేదాలతో సమానంగా ఇసుక ఉన్నది అన్నాడు. సరిపోలేదు, మళ్ళీ ఇంకొక 100 సంవత్సరాలు, మళ్ళీ 100 సంవత్సరాలు, అట్లా 300 సంవత్సరాలు భరద్వాజ మహర్షి ఆయుష్యంతో అధ్యయనం చేసినా కూడా ఇంకా పరమాత్మతత్వము వేదాలను తెలుసుకోలేకపోయాడు. ఆ విధంగా ఆ ఇసుక దగ్గర తీసుకుపోయి సముద్రంలో ఇసుక, సముద్రంలో నీళ్లు ఎన్ని ఉన్నాయో చెప్పడం తరం కాదు. అట్లాగే భగవంతుని యొక్క గుణాలు కానీ, భగవంతుని యొక్క వేదముల యొక్క రహస్యాలు కానీ తెలుసుకోవడానికి వీలు లేదని చెప్పి ఈ పాశురంలో, 7వ పాశురంలో ఆ విధంగా ఉన్నటువంటి గోపికను లేపుతూ ఉన్నారు ఈ పాశురంలో. అంటే మనము మన యొక్క మనస్సును వెన్నలాగా చేసి భగవంతునికి ప్రీతికరంగా అర్పిస్తే భగవంతుడు మనకు ప్రసన్నుడవుతాడని మనకు 7వ పాశురంలో ఆండాళ్ తల్లి వివరిస్తూ ఇంకొక గోపికను భగవత్ సన్నిధికి తీసుకొని వెళ్ళడానికి లేపుతూ ఉన్నది. ఇది 7వ పాశురం యొక్క అంతరార్థం. 8వ పాశురాన్ని రేపటి కార్యక్రమంలో మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.